thank you দেবো জন জন করে করে মনে মনে দিয়ে দিও সব ভুলিয়ে আ ওরে

ఆ బాల్యద అచ్చే వర్గ్ ఆ బాల భాగం తెలియదు ఆ బాల్యద బాక్య బుద్ధి అక్కడ జ్ఞాన అచ్చే అంత తెలియదు ఎన్నరూ అంటూ అచ్చే చంద మెరుగడే అవును ఒక అచ్చర కూడా మీరు ధర్మ వస్తూ దాసవేశ బుద్ధ వరబిజ్ పెద్ద బీసె ప్రయ దాచే అహంకారం స్వాభిమానులు పరివర్తించాలి ఈ కాలుబట్టు జోపిల కదువ అట్లా బేడ బేదోడు